అరకు కాఫీ స్టాల్ను సందర్శించడానికి అంటే ఈరోజు ఓపెనింగ్ పెట్టుకున్నాం. దాన్ని కలెక్టర్ గారు, జేసీ గారు, కమిషనర్ గారు, డిఆర్డిఏ పీడీ గారు, డిఆర్ఓ గారు అందరూ రావడం చాలా సంతోషం. అందులో భాగంగా మీరు కూడా ఉదయం వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు. అరకు కాఫీని ప్రమోట్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఎందుకంటే అరకు కాఫీ మంచి రుచికరమైంది, భారతదేశంలో మన మన రాష్ట్రంలో నుంచి ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి దీన్ని మనం మన రాష్ట్రంలో ముందుగా మనం దీన్ని ప్రమోట్ చేసి, ఇప్పుడు ఆల్రెడీ సెక్రటరియట్లో ఉంది, మీరు వచ్చుంటారు, సెక్రటరియట్ ఉంది, బాగా ప్రసిద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. కాబట్టి దీన్ని ప్రపంచ స్థాయిలో తీసుకుపోవాలా. కాఫీ తాగే వాళ్ళు ప్రపంచంలో టీ కన్నా కాఫీ తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ప్రపంచ దేశాల్లో. కాబట్టి దీన్ని ప్రమోట్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ప్రమోట్ చేసి అన్ని కలెక్టర్ ఆఫీస్లో ముందుగా అక్కడ ఏర్పాటు చేసి తర్వాత దీన్ని గ్రాడ్యువల్గా దీన్ని పెంచుకుంటూ పోవాలనేది ఆయన సందేశం. కాబట్టి ఈరోజు ఇక్కడ స్టాల్ను ఏర్పాటు చేసి దీన్ని ప్రమోట్ చేసి ప్రజలకు తెలియజేస్తే కలెక్టర్ స్థాయిలో, జేసీ స్థాయిలో, మంత్రి స్థాయిలో వచ్చి ఒక్కొక్కసారి ఒకటికి రెండు సార్లు టీ కాఫీ తాగితే ఇది ప్రమోట్ చేసినట్టు అవుతుంది. మామూలుగా కూడా జనం కూడా వస్తారు. ఎందుకంటే ఇప్పుడు డబ్బుకి ఎవడు భయపడలే, రుచిని చూస్తా ఉన్నారు, టేస్ట్ చూస్తూ ఉన్నారు. మాకు మేము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు హైదరాబాద్ పోతే నీలోఫర్లో పోతాం, నీలోఫర్లో పోతే కాఫీ రెండు వందలు, రెండు వందల యాభై, ఇంకా ఏదో ఇంకొకటి అది చికోరి గికోరి వేసిస్తాడు, అది తీసుకుంటే వెయ్యి రూపాయల దాకా ఉంది, దాన్ని కూడా తాగుతూ ఉన్నారు. ఆయన మామూలుగా టీ టీ పిల్లల లెక్క టీ చేసేవాడు. ఆయన ఒక ముస్లిం కలిసి నీలోఫర్ హాస్పిటల్ దగ్గర చిన్న కొట్టు పెట్టారు. వాడు సాయి పోయిండు, ఈయన వయసు పాపం సంపాదించి ఈరోజు మొన్న తిరుపతి దేవస్థానానికి దాదాపుగా పదమూడు ఇరవై కిలోలు దండ ఇచ్చినాడు దేవునికి. ఆ స్థాయికి వెళ్ళిపోయినాడు. రంజాన్లో చూస్తే తెల్లవారి మూడు గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే ప్రముఖంగా టేస్ట్ బాగుండాలి కాబట్టి దీంతో పాటు అన్ని రకాలుగా బిస్కెట్ క్వాలిటీ బిస్కెట్స్ అవి ఇవి పెడితే బాగా జరుగుతుంది. ఎందుకంటే ఈ పేదవాడు నాకు నాకు తెలిసిన వాడు దాదాపుగా పిల్లోడు బాగా ముందుకు రావాలా. కలెక్టర్ గారు స్థలం ఇచ్చినారు, దీన్ని సద్వినియోగం చేసుకొని నీ కుటుంబ పోషణ కోసం డిఆర్డి వారు ఎక్కువ వాళ్ళు సహాయం చేసినారు, సహకారం చేసినారు, లోన్ ఉచితంగా ఇచ్చినారు, అన్ని రకాలుగా నీకు ఆదుకోవాలని చెప్పి చేసినారు. నువ్వు టేస్ట్ గిన వదులుకున్నావంటే నేను పనికిరావు. కాబట్టి ఇది మా క్వాలిటీ దెబ్బతింటే పని చేయలేవు. కాబట్టి టేస్ట్గా పాలు ఇంకా రుచికరమైన పాలు పెట్టి పాలు ఇంకా రుచిగా వేసి డబ్బు తీసుకో.
యాభై ఇరవై నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకునే కాడ ఒక వంద రూపాయలు తీసుకుని తాగేటోళ్ళు ఉన్నారు. అదే పనికి వచ్చి చేస్తారు. నంద్యాల కూడా చూస్తున్నారు కదా. కాబట్టి ఈ రకంగా మీరు అభివృద్ధిలోకి రావాలనేది ఇప్పుడు నిప్మాలో ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసి డిఆర్డిఏ గారు మీకు లోన్ ఇచ్చి థర్టీ ఫైవ్ పర్సెంట్ స్థలం ఇచ్చి మీకు మన ప్రమోట్ చేస్తున్నారంటే ఆలోచన చేసుకోవాలి మీరు. కాబట్టి ఇన్ని రకాలుగా నీకు సౌకర్యాలు ప్రభుత్వం కలిగించింది. దాన్ని సద్వినియోగం చేసుకుని నీ కుటుంబము నీ కుటుంబం బాగుపడాలి, నీ పోషణ చేసుకోవాలి. కాబట్టి ఈ అమ్మాయి కూడా ఎవరు చదువుకున్న అమ్మాయి, ముస్లిం గారు అమ్మాయి, ఇటు అమ్మాయి ఆ అమ్మాయి.
న్యాయశాఖ మరియు మైనారిటీ శాఖ మంత్రివర్యులు ఫరూక్ సార్ ఆధ్వర్యంలో ఇవాళ నంద్యాల జిల్లా కలెక్టరేట్లో నేటివ్ అరకు కాఫీ స్టాల్ అనేది Horticulture and D R D A and food processing జిల్లా సంబంధించిన జిల్లా అధికారుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కాఫీ స్టాల్ అనేది ఇనాగరేట్ చేయడం జరిగింది. అయితే అరకు కాఫీకి ఉన్న ప్రాముఖ్యత తెలియజేయాలన్న ఉద్దేశంతో పాటు దానికి ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా అందరికీ అందజేయాలి, ప్రజలందరూ కూడా తెలియాలనే ఉద్దేశంతో కలెక్టరేట్లో ఈరోజు ఈ స్టాల్ అనేది ప్రారంభించడం మొదలైంది. Thank you.
మన అరకు కాఫీ అంతర్జాతీయ స్థాయిలో ఎంత చక్కని క్వాలిటీ అండ్ మంచి ఆర్డర్ టేస్ట్తో చాలా మన్ననలు, ప్రశంసలు పొందింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఈ అరకు కాఫీని ప్రతి జిల్లాలో కూడా ప్రమోట్ చేయాలి, ప్రతి కలెక్టరేట్లో కూడా నేటివ్ అరకు కాఫీ స్టాల్ని ఎస్హెచ్జిస్ ద్వారా ప్రమోట్ చేయాలి. ఇది వాళ్ళకి ఒక లైవ్లీహుడ్ యాక్టివిటీగా ఉంటుంది, అలాగే మన బ్రాండ్ని మనం ప్రమోట్ చేసుకున్నట్టుగా ఉంటుంది అన్న ఆలోచనతో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన నంద్యాల కలెక్టరేట్లో నేటివ్ అరకు కాఫీ స్టాల్ని మనము rural S H G, D R D A and horticulture వాళ్ళ సపోర్ట్, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ సపోర్ట్తో, జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ కూడా చాలా అవకాశం ఉంది కాబట్టి ఫుడ్ ప్రాసెసింగ్ కూడా బాగా ప్రమోట్ చేయాలి అన్న ఆలోచనతో మనం ఈ స్టాల్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇందులో మనము ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నాము. టోటల్ యూనిట్ కాస్ట్ మనకి సిక్స్ ల్యాక్స్, మిగిలినంతా కూడా మనం బ్యాంక్ లోన్తో టైఅప్ చేసాం. సో ప్రతి ఒక్కరూ మన జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా, చాలా మంది కలెక్టరేట్కి వస్తూ ఉంటారు వివిధ పనుల మీద, ఖచ్చితంగా అరకు కాఫీని టేస్ట్ చేసి రూరల్ లైవ్లీహుడ్ యాక్టివిటీస్కి మంచి సపోర్టు మన జిల్లా అందించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి స్టాల్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషం. మన జిల్లా యంత్రాంగం అందరి తరపున కూడా మన మైనార్టీ శాఖ మాత్యుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.